నందకుమార్ డైరెక్ట్గా డాక్టర్ లక్ష్మీకాంతం దగ్గరికెళ్ళి జరిగిందంతా చెప్పి, మీరు మాత్రలిచ్చే వరకు నేను ఎంజాయ్ చేసిన అమ్మాయిల గురించే కలవరించాను, కానీ ఆ మాత్ర వేసుకున్నాక ఇలా జరిగిపోయిందేంటండి అన్నాడు చాలా ఆత్రంగా. డాక్టరు చాలాసేపు ఆలోచించాక ఓ గొప్ప సలహా ఇచ్చాడు. నేను తెప్పించిన మాత్రలు ఇద్దరు పొలిటికల్ లీడర్ల మీద వాడాను. దాంతో వాళ్ళు ఏ కుంభకోణంలో ఎంతెంత మింగేశారో కలవరించడం మానేశారు. కానీ మీరు పొలిటికల్ లీడరు కాదు, మీకు కుంభకోణాలు లేవు కాబట్టి మీకు ఆ మందులు పనిచేయలేదేమో. అంచేత ఓ పని చేద్దాం, మీరా మాత్రలు వాడడం మానేయండి. మీరు ఇక మీదట ఏ అమ్మాయితో తిరిగినా ఆ కాసేపటికి ఆ అమ్మాయిని ఆవిడ పేరుతో కాకుండా మీ ఆవిడ పేరుతో పిలవండి. అందువల్ల కలిగే లాభం ఏంటంటే మీరు నిద్రలో కలవరించినా వసంత వసంత అనే కలవరిస్తారు కాబట్టి మీ ఆవిడ తననే మీరు కలవరిస్తున్నారనే భ్రాంతిలో పడుతుంది. అందువల్ల మీ మీద మీ అత్తగారికి అనుమానం రాదు. ఇంకా నెక్స్ట్ పాయింట్, మీకు తన మీద ఎంత ప్రేమ లేకపోతే నిద్దట్లో నా పేరు కలవరిస్తారు అనే ఆనందం మీ ఆవిడకి కలుగుతుంది అన్నాడు. ఆ సలహా వినగానే ఆ డాక్టర్ని భుజాల మీద ఎత్తుకుని తిరగాలనిపించింది. కానీ ఓ చిన్న సైజు కొండలా కనిపించే ఆ డాక్టర్ని ఎత్తుకుని తెప్పలేడనిపించి ఆ ప్రయత్నం మానుకున్నాడు. డాక్టర్ గారు, మీరు నిజంగా చాలా గొప్ప మేధావులండి. లాయర్ కావలసిన వాళ్ళు, అదృష్టం కొద్దీ మా ఫ్యామిలీకి డాక్టర్ అయ్యారు అంటూ అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. శమంతకమణి అనే ఓ లేడీ టైపిస్ట్ని ఓ కంపెనీ నుంచి డిస్మిస్ చేశారు. ఆవిడ ఉద్యోగం చేస్తూనే పార్ట్ టైం జాబ్ కింద వ్యభిచారం కూడా చేస్తుండడం వల్ల ఆ విషయం యాజమాన్యం వారికి తెలిసిపోయింది. ఆ కంపెనీ జనరల్ మేనేజర్ చాలా స్ట్రిక్ట్ కావడం వల్ల ఆవిడ వెంటనే డిస్మిస్ చేసేశారు. ఆవిడ ఉద్యోగాల వేటలో పడింది. ఓ రోజు నందకుమార్ కొత్తగా విడుదలైన ఓ తెలుగు సినిమాకి ప్యూన్ని పంపించి 2 టికెట్లు తెప్పించాడు. తన భార్యతో కలిసి సినిమాకెళ్ళి చాలా రోజులైందని. ఆ రోజు సాయంత్రం ముందుగా 4:30కే నందకుమార్ ఇంటికొచ్చేసి సినిమాకి వెళదాం పదవోయ్ అన్నాడు వసంతతో. ఆవిడ ఏమనేదో గాని లక్ష్మీకాంతం గబీమని అడ్డం పడిపోయి, ఇవాళ స్వామి సుందర చైతన్య గారి ఉపన్యాసానికి వెళదామనుకున్నాం, సినిమాకి ఇవాళ కాకపోతే రేపు వెళ్ళొచ్చు అంది. అందుకు నందకుమార్ ఒప్పుకోలేదు. ఇప్పటికే మీరు మీ అమ్మాయి చేత వారానికి 4 వ్రతాలు 3 పూజలు చేస్తూ సతీ సక్కుబాయిలాగా భక్త శబరిలాగా మార్చేశారు. ఇంకా ఈ వేదాంత ఉపన్యాసాలు కూడా వినిపిస్తే ఆవిడికి రక్తి అనేది పోయి భక్తి అనేది ఒకటే మిగులుతుంది. యవనంలో భక్తి ఎక్కువైనా ముసలయ్యాక రక్తి ఎక్కువైనా పురజనులు విమర్శిస్తారండి అన్నాడు గాని వసంత ఎందుకో తన పిన్నమ్మ మాటకే ఓటు వేస్తూ ఉపన్యాసం వినడానికే నిర్ణయించుకుంది. మీరు సినిమాకి వెళ్ళండి అంది.
నీతో కలిసి వెళ్లాలని 2 టిక్కెట్లు తెప్పించాను. నీతో వెళ్ళినప్పుడు నేనొక్కడిని ఎందుకు వెళ్ళం అన్నాడు వసంతకుమార్. ఈ సంభాషణంతా హాల్లో ఓ మూల నిలబడి వింటున్న పని మనిషి నాగశ్రీ మెల్లగా వాళ్ళ దగ్గరకొచ్చి, మీరు అమ్మగారు కలిసి వెళ్ళినప్పుడు అంత ఖరీదైన టిక్కెట్లు దండగైపోతాయి కదండి, అవి నాకు ఇచ్చేస్తే నేను మా బావ మీ పేరు చెప్పుకుని సినిమాకి వెళ్ళిపోతాం అని రిక్వెస్ట్ చేసింది. నందకుమార్ ఆవిడికి 2 టిక్కెట్లు ఇచ్చేశాడు. కానీ వసంత గబీమని లాక్కొని, ఇవి నేను ఆయన కలిసి వెళ్ళడానికి తీసుకొచ్చిన టిక్కెట్లు, వెళితే మేం వెళ్ళాలి, లేకపోతే మరెవరూ వెళ్ళడానికి వీల్లేదు అంటూ టిక్కెట్లు చింపేసింది. తన హ్యాండ్ బ్యాగులోంచి 50 రూపాయల నోటు తీసి నాగశ్రీకిచ్చి, నువ్వు మీ బావ ఈ డబ్బుతో టికెట్లు తీసుకుని సినిమాకి వెళ్ళండి అంది. నందకుమార్కి తన భార్య మనస్తత్వం ఏంటో అర్థం కాలేదు. కానీ నాగశ్రీకి సులభంగానే అర్థమైంది. వసంత తన భర్తకి సంబంధించిన ఏ వస్తువుని ఇతరుల్ని వాడనివ్వదు. అంతేకాదు, నాగశ్రీ దాదాపు సంవత్సరం నుంచి ఆ ఇంట్లో పనిచేస్తున్నా ఆమెను ఎప్పుడూ తన బెడ్రూంలోకి రానివ్వలేదు. నాగశ్రీ బంగ్లా అంతా తుడుస్తుంది కానీ వసంత బెడ్రూమ్ మాత్రం తుడవదు. దాన్ని వసంతే తుడుచుకుంటుంది. లేదంటే అప్పుడప్పుడు లక్ష్మీకాంతం తుడుస్తుంది. నౌకర్లు యజమానుల బెడ్రూంలోకొస్తే నామోషి అయిపోతుందని వసంత అభిప్రాయం కాబోలు అని సరిపెట్టుకుంది నాగశ్రీ. ఇప్పుడు సినిమా టికెట్లు కూడా అలాంటి ఫీలింగ్తోనే ఇవ్వలేదు అని మనసులో అనుకుంది. ఓ వారం గడిచిన తర్వాత ఆఫీస్ టుడే అప్పారావు శమంతకమణి గురించి నందకుమార్తో చెప్పాడు. ఆమెను తీసుకురమ్మనగానే అప్పారావు ఆమెను తీసుకొచ్చాడు. నువ్వు type short hand higher pass అయ్యావా, లోయర్ పాస్ అయ్యావా అని అడగలేదు. హోటల్ బెటర్ అంటావా, మీ ఇల్లు బెటర్ అంటావా అని అడిగాడు నందకుమార్. మా ఇల్లే బెటరు అంది శమంతకమణి. అయితే మీ ఇంటికి వెళదాం వసంత అన్నాడు. నా పేరు శమంతకమణి సార్. లేదు, ఈ ఒక్కరోజుకి నీ పేరు వసంతే. ఆ పేరు ఎవరిది, ఆ పేరు ఎందుకు పెట్టారు అనే ప్రశ్నలు మాత్రం వెయ్యకు వసంత అన్నాడు. మరో 5 నిమిషాల తర్వాత ఇద్దరూ కారులో శమంతకమణి ఇంటికి బయలుదేరారు. ఆ రాత్రి నందకుమార్ తన ఇంట్లో మంచం మీద పడుకుని వసంత you are appointed అంటూ 4-5 సార్లు కలవరించాడు. అతను కలవరించడం మామూలే, కానీ ఈవాళ తన పేరు కలవరిస్తున్నాడు. అతను తన గురించే కలవరిస్తున్నాడని ఆవిడ పూర్తిగా సంతోషించలేకపోయింది. వసంత you are appointed అంటే అర్థమేంటి? మామూలుగా ఎప్పుడూ చెప్పినట్టుగానే వసంత నిన్న రాత్రి కలవరింతల గురించి తన పిన్నితో చెప్పడం, ఆవిడ నందకుమార్ని అడగడమూ జరిగిపోయింది. నువ్వు మా వసంతని పెళ్లాడడం వల్ల దాని కంపెనీకి నువ్వు మేనేజింగ్ డైరెక్టర్గా అపాయింట్ అయ్యావు. అలాంటిది నువ్వు దాన్ని అపాయింట్ చేశానని కలవరించడం ఏమిటి, అర్థం పర్థం లేకుండా అంటూ ఆవిడ గయ్యమంటూ లేచింది. ఇలాంటి ఇబ్బంది ఏదైనా వస్తే చెప్పడానికి నందకుమార్ ఓ సమాధానాన్ని సిద్ధం చేసుకున్నాడు. కొంతమంది మనుషులు మెలకువగా ఉన్నప్పుడు అర్థం పర్థం లేకుండా కలవరిస్తారు. మరి కొంతమంది నిద్దట్లో ఉన్నప్పుడు మాత్రమే అర్థం పర్థం లేకుండా కలవరిస్తారు. అందులో నేను రెండో వర్గానికి చెందినవాణ్ణి అన్నాడు నందకుమార్.
అంటే నేను అర్థం పర్థం లేకుండా మాట్లాడే మొదటి వర్గం దాననా నీ ఉద్దేశం? లక్ష్మీకాంతం మరింత గయమంటూ లేచింది. టాపిక్ తప్పించకండి. నేను నిద్దట్లో వసంత you are disappointed అని కలవరించే ఉంటాను. కానీ మీ అమ్మాయికి వసంత you are appointed అని వినిపించుంటుంది. అంటే ఆవిడ డిస్ అనే మాటని సరిగ్గా వినలేదన్నమాట. కావాలంటే మీ అమ్మాయిని అడగండి అన్నాడు నందకుమార్ భార్య వైపు చూస్తూ. వసంత నిన్న రాత్రి తనేం విందో గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించింది. తను విన్న మేరకి అతను వసంత you are appointed అనే కలవరించాడు. కానీ ఆయన ఇప్పుడు ఇలా అంటున్నాడేమిటి? పోనీ నువ్వు డిసప్పాయింటెడ్ అనే కలవరించావనుకుందాం. మా వసంత నిన్ను ఏ విషయంలో డిసప్పాయింట్ చేసింది? లక్ష్మీకాంతం సీరియస్గా అడిగింది. లాస్ట్ వీక్ మేం సినిమాకు వెళ్లాలని నేను టికెట్లు పట్టుకొస్తే మీరు మీ కూతుర్ని వేదాంత మహాసభలకి లాక్కుపోయారు కదా, అది మీ అమ్మాయి నన్ను ఆ విధంగా డిసప్పాయింట్ చేసినట్టే కదా. అదే నా చిన్న మెదడులో ఉండిపోయి నిన్న రాత్రి కలవరించానన్నమాట అంటూ అతను హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నిన్న పగలు శమంతకమణి ఇంటి నుంచి తిరిగొచ్చేటప్పుడు వసంత you are appointed అని చెప్పిన మాట నిజమే. అయితే అదృష్టవశాత్తు శమంతకమణికి టెంపరీగా వసంత అని పేరు పెట్టడం, కిందటి వారం వసంత తనతో సినిమాకి రాకపోవడం, ఈ రెండు పనులకి కలిపి కనెక్షన్ ఇచ్చేసి భార్యని నమ్మించగలిగినందుకు తన తెలివికి తనే అభినందించుకున్నాడు నందకుమార్. మరో రోజు వసంత విచిత్ర మనస్తత్వం బయటపడిన సంఘటన ఒకటి జరిగింది. ఆ రోజు ఉదయం నందకుమార్ ఆఫీస్కి వెళ్ళాక వసంత, లక్ష్మీకాంతం సాయిబాబా గుడికి వెళ్లారు. వెళ్లే ముందు వసంత నాగశ్రీని పిలిచి, మేం వచ్చేసరికి ఇల్లంతా తుడిచేయాలి, మా బెడ్రూమ్ మాత్రం తుడవకు, నేనొచ్చి తుడుచుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ రోజు ఎందుకో నాగశ్రీ మనసులోని కోతి నిద్రలేచింది. తనని బెడ్రూంలోకి మాత్రం వసంత ఎందుకు రానివ్వదు, ఓసారి ఆ బెడ్రూమ్ చూస్తే బావుండనిపించి చీపిరి పట్టుకుని బెడ్రూంలోకి వెళ్ళింది. ఆ గది చాలా విశాలంగా ఉంది. విశాలంగా ఉన్న గది చాలా అందంగా కూడా ఉంది. పాలరాతి గచ్చు మీద గది మధ్యనున్న మంచం ఇంకా ఇంకా అందంగా ఉంది. మంచానికి ఎదురుగా పెద్ద అద్దం ఉంది. ఆ గదిలో ఉన్న ఏసీని వసంత ఆపకపోవడం వల్ల గదంతా చల్లగా ఉండి నాగశ్రీ ఒంటిని గిలిగింతలు పెట్టింది. ఒక్కసారి ఈ మంచం మీద ఇలా పడుకుని అలా లేచిపోవాలనిపించి మంచం మీద మెల్లగా పడుకుంది. మంచం మీద ఉన్న పరుపు చాలా మెత్తగా ఉంది. పైగా మంచం మీద పడుకున్న తన ప్రతిబింబం ఆమెకో విచిత్రమైన అనుభూతి కలిగించి ఆమెను వెంటనే లేవనీలేదు. అలా మంచం మీద పడుకుని ఆమె ఏవేవో ఊహల్లో తేలిపోయింది. 3-4 నిమిషాల్లోనే ఆమెకు నిద్ర పట్టేసింది. వసంత గుడి నుంచి తిరిగొచ్చి తన బెడ్రూంలో అడుగు పెట్టింది. అంతే, నాగశ్రీని తన మంచం మీద చూడగానే ఆమె ఉగ్రరూప భద్రకాళిలా మారిపోయింది. ఆవేశాన్ని తట్టుకోలేక అక్కడున్న చీపురు తీసి నాగశ్రీని పెడి పెడిమంటూ బాదింది.
నాగశ్రీ త్రుళ్ళిపడి లేచింది. వసంతను చూసి భయంతో వణికిపోయి మళ్ళీ ఎప్పుడూ ఇలాంటి పని చేయనని ఆమె కాళ్ల మీద పడి ప్రాధేయపడింది. కానీ వసంత మాత్రం చీపురుతో నాగశ్రీని బాదుతూనే ఉంది. లక్ష్మీకాంతం వచ్చి అడ్డుకోకపోతే వసంత చేతుల్లో నాగశ్రీ చచ్చిపోయి ఉండేది. నాగశ్రీని కొట్టి కొట్టి నువ్వు ఇంట్లో పనిచేయడానికి వీల్లేదు, గెటౌట్ అంటూ తరిమేసింది. అంతటితో ఊరుకోకుండా వెంటనే ఆ మంచాన్ని పెరట్లోకి తీసుకెళ్లి కాల్చేయమని లక్ష్మీకాంతంతో అంది. కానీ లక్ష్మీకాంతం, వద్దులేవే, దాన్ని ఎలాగూ తన్ని గెంటేశావుగా, బంగారం లాంటి మంచం ఏం చేసింది? ఛీ, ఓ పని మనిషి పడుకున్న మంచం మీద మళ్ళీ నేను మా ఆయన పడుకోవడమా అంది. అలాగైతే ఈ మంచాన్ని పాత వస్తువులు కొనేవాడికి అమ్మేసి వెంటనే మరో మంచం కొని తీసుకొచ్చేస్తాను అంది లక్ష్మీకాంతం. నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, కానీ ఆ మంచం మాత్రం నా గదిలో ఉంచడానికి వీల్లేదు అంది వసంత. సాయంత్రం నందకుమార్ ఇంటికొచ్చి బెడ్రూంలో ఉన్న కొత్త మంచాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అతనింకా ఏ ప్రశ్న వేయకముందే లక్ష్మీకాంతం ఉదయం జరిగిన విషయమంతా చెప్పింది. అంతా విన్నాక మొదటిసారి సీరియస్గా ఆలోచనలో పడ్డాడు. 2 ఏళ్ల నుంచి వసంతతో కాపురం చేస్తూ ఆమెను చూస్తున్నాడే గాని ఆమె మనసులోని ఆవేశాన్ని మాత్రం అతి కొద్దిగా మాత్రమే తెలుసుకున్నాను అనుకున్నాడు. ఏమైనా వసంత విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిదనుకున్నాడు. ఆ వారంలోనే పులి మీద పుట్రలాగా ఆ ఇంటికి హైదరాబాదు వనజొచ్చింది. వనజ వసంతకి చెల్లెలు వరసవుతుంది. ఆమె చాలా గడుసుది. ఆవిడకి డిటెక్టివ్ నవలలు చదవడం అలవాటని నందకుమార్కి తెలుసు. కానీ ఈ మధ్య డిటెక్టివ్ నవలలు కూడా రాస్తోంది. ఆమెను చూడగానే నందకుమార్ గతుక్కుమన్నాడు. మాట నేర్పులో ఆమె నందకుమార్ కంటే 4 క్లాసులు ఎక్కువే చదివింది. ఆమె వస్తూనే, ఏం బావగారు, నేను పిడుగులా ఊడిపడ్డాననుకున్నారా? నన్ను చూడగానే అలా గతుక్కుమన్నారు అంది నవ్వుతూ. తన మనసులోని ఫీలింగ్ కనిపెట్టేసినందుకు నందకుమార్ జీవంలేని నవ్వు నవ్వాడు. వనజ హైదరాబాదులో చదువుతూ సమ్మర్ హాలిడేస్ గడపడానికి తనక్క వసంత దగ్గరకు వచ్చింది. ఆవిడ దృష్టిలో వసంత తెలివితేటలు గల అమాయకురాలు. వనజకి మగాళ్ల పట్ల కొన్ని అభిప్రాయాలున్నాయి. మగాడు ఆడదాని అందాన్ని కోరుకుంటే ఆడది మగాడితో అనుబంధాన్ని కోరుకుంటుంది. అందుచేత మగాడు భర్త అనే పొజిషన్లోకి వచ్చాక అనుబంధాన్ని అర్ధాంగితో కొనసాగిస్తూనే వీలు దొరికినప్పుడల్లా పరాయి ఆడవాళ్లతో, కిరాయి అమ్మాయిలతో జల్సా తిరుగుళ్ళు తిరుగుతాడు. అందులోనూ తన బావలాంటి వాళ్ళు డెఫినెట్గా అలా జల్సా తిరుగుళ్ళు తిరిగే వర్గంలోకే వస్తారు. ఎందుకంటే పెళ్లికి ముందు అతను నాటకాలు రాయడు. పైగా సాధారణమైన మిడిల్ క్లాస్ మనిషి. వాళ్ళ ఆశలు ఆకాశంలో ఉంటే ఆదాయాలు, అవకాశాలు అధపాతాళంలో ఉంటాయి. నందకుమార్కి అనుకోకుండా అదృష్టం అందుకుంది. యవ్వనం, అందం, డబ్బు, అధికారం నాలుగు ఏ మగాడికున్నా అతను చెడు తిరుగుళ్ళు తప్పకుండా తిరుగుతాడు. ఈ విషయమై తన అక్కని అడగకూడదు. వసంతకి తెలివితేటలున్నా వాటిని నెలకొకసారైనా ఉపయోగించదని తనకి తెలుసు. అంచేత లక్ష్మీకాంతాన్ని అడిగింది. మా అక్క కాపురం ఎలా ఉంది పిన్ని? కామెడీ పిక్చర్లా ఉందా? సస్పెన్స్ పిక్చర్లా ఉందా?
కామెడీతో ఉన్న సస్పెన్స్ పిక్చర్లా ఉందని నా అనుమానం. బయట బలాదురుగా తిరుగుతూనే తన మాయమాటలతో మీ అక్కని గంప కింద కోడిలా దాచేస్తున్నాడని నా డౌట్. కానీ మీ అక్క నా మాటలు విందో అని అన్నదామె. లక్ష్మీకాంతం చెప్పిన క్లూతో వనజకో డిటెక్టివ్ నవల రాయడానికో మంచి సబ్జెక్టు దొరికినట్టయింది. ఇంతవరకు నందకుమార్ లాంటి రంగేళీ రాజాల గురించి పుస్తకాల్లో చదివింది, కొంతమందిని దూరం నుంచి చూసింది. కానీ అలాంటి క్యారెక్టర్ ఇప్పుడు తనింట్లోనే దొరికింది. అతని మీద సిఐడి పనిచేస్తే తన నవలకి మంచి మ్యాటరు దొరుకుతుంది. అతనిలో పరివర్తన తీసుకురాగలిగితే తన అక్క కాపురాన్ని చక్కదిద్దినట్టు అవుతుంది. కాబట్టి ఇవాళ నుంచే రంగంలోకి దిగిపోవాలి అనుకుంది. ఒకరోజు వనజ ఆ ఊళ్ళో తెలిసిన తన స్నేహితురాళ్ళని కలుసుకుని వస్తానని బయలుదేరింది. స్నేహితురాళ్ళని కలుసుకుని ఓ నలుగురిని వెంటబెట్టుకుని హోటల్ ప్యారడైజ్కి వెళ్ళింది. అది 3 స్టార్ హోటల్. రెస్టారెంట్లో కూర్చుని ఐస్ క్రీం తింటూ మాట్లాడుతోంది. అప్పుడు సాయంత్రం 4 గంటల సమయం. హోటల్ నుంచి బయటికెళ్లే వాళ్ళంతా రెస్టారెంట్ పక్క నుంచే వెళ్ళాలి. వాళ్ళంతా రెస్టారెంట్కున్న గ్లాసు డోర్స్లోంచి కనిపిస్తారు. ఫ్రెండ్స్తో ఏదో జోక్ చేసి పగలబడి నవ్వుతున్న వనజ రెస్టారెంట్ పక్క నుంచి వెళుతున్న జంటను చూసి టక్కుమని ఆగిపోయింది. ఆ జంటలో ఒకరు మగ, ఒకరు ఆడ. ఆ మగాడు డెఫినెట్గా తన బావ నందకుమారే. మరి ఆ అమ్మాయి ఎవరో తెలీదు. దొరికాడు దొంగ అనుకుంటూ కూర్చున్న చోటు నుంచి లేచి గబగబా బయటికి వెళ్ళబోయింది. ఆ తొందరలో ఎదుటి నుంచి వస్తున్న బేరర్ని డాష్ కొట్టింది. అతని చేతిలో ఉన్న టిఫిన్లు కింద పడిపోయాయి. బేరర్కి సారీ చెప్పి ఆ టిఫిన్ల ఖర్చు తనే చెల్లిస్తానని చెప్పి గబగబా బయటికి పరిగెత్తింది. అప్పటికే నందకుమార్ ఆ అమ్మాయిని కారులో కూర్చోబెట్టేసుకుని గేట్లోంచి వెళ్ళిపోయాడు. అయినా వనజకి కారు నెంబర్ క్లియర్గా కనిపించింది. తన పిన్ని లక్ష్మీకాంతం చెప్పింది 100% కరెక్టేననిపించింది. గంట తర్వాత వనజ ఇంటికొచ్చింది. అప్పటికే నందకుమార్ ఇంటికొచ్చేసి హాల్లో కూర్చుని పేపర్ చదువుతున్నాడు. వసంత అతనికి కాఫీ తీసుకొచ్చి అందించింది. వసంత అక్కడుండగా బావగారిని క్రాస్ ఎగ్జామిన్ చేయడం ఇష్టం లేక, అక్క, నీ చేత్తో వేసిన ఆమ్లెట్ తిని చాన్నాళ్లైంది, ఒక్క ఆమ్లెట్ వేసివ్వవా అంది. అలాగేనంటూ వసంత వంటగదిలోకి వెళ్ళింది. ఏంటండి మరదలు గారు, తమరు వైజాగ్ వచ్చిన దగ్గర నుంచి మహా స్పీడుగా తిరుగుతున్నారు. మా ఊరు మీకు అంత బాగా నచ్చిందా అన్నాడు కాస్త పరిహాసంగా నవ్వుతూ. నేను కూడా తిరుగుల గురించి నీతో మాట్లాడదామనుకుంటున్నాను. కానీ అది నా తిరుగుల గురించి కాదు, నీ తిరుగుల గురించే. ఇవాళ సాయంత్రం నువ్వు హోటల్ ప్యారడైజ్కి వెళ్ళావా? సూటిగా అడిగింది వనజ. ఆ ఒక్క మాటతో అతని చేతిలోంచి పేపరు జారి కింద పడిపోయింది. అయినా అతను తన కంగారుని కప్పిపుచ్చుకుంటూ, నువ్వు డిటెక్టివ్ నవల రచయిత్రిగా నన్ను క్రిమినల్గా నిలబెట్టి ఒక ఊపు ఊపి చూద్దామనుకుంటున్నావా? హహహా, నా మీద అలాంటి ప్రయోగాలు చేయకు. నేను ఇంతవరకు ఆఫీస్ వర్క్తో అలసిపోయి సొలసిపోయి ఇప్పుడే ఇంటికొచ్చాను. అలాంటప్పుడు నేను హోటల్లో ఎందుకు కనిపిస్తాను అన్నాడు. ఎందుకు కనిపించావని కాదు, నువ్వు ఇవాళ 4:10 ఓ అమ్మాయితో హోటల్ నుంచి బయటకెళ్ళడం నేను రెస్టారెంట్లో చూశాను. మీరిద్దరూ మన కారులోనే వెళ్ళడం కూడా చూశాను. నందకుమార్ ఎలా రియాక్ట్ అవుతాడో గమనించడానికి కన్నార్పకుండా అతన్నే సూటిగా చూస్తూ అడిగింది.
నందకుమార్ వెన్నుపూసలో వణుకు పుట్టింది. వనజ తన మీద నిఘా వేస్తుందని ఊహించాడు గాని ఆల్రెడీ నిఘా వేసేసిందని ఊహించలేదు. ఇప్పుడు అడ్డంగా దబాయించడం కంటే మరో మార్గం లేదు. ఇది తన తెలివితేటలకి, సమయస్ఫూర్తికి అగ్ని పరీక్షే. చూడు మరదలా, నువ్వు ఎంత డిటెక్టివ్ నవల్స్ గీకి పారేస్తున్నా నువ్వు ఊహించినంత కరెక్ట్ కాదు. మనిషిని పోలిన మనుషులుంటారు. అది సినిమాల్లో, నిజ జీవితంలో కూడా ఉంటారు. ఉంటారు. కానీ ఒకే పోలికతో ఉన్న ఇద్దరు మనుషులు అన్నదమ్ములే ఉంటారు, లేదా తండ్రి కొడుకులే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, రాముడు భీముడు సినిమాలో ఇద్దరు ఎన్టీ రామారావులు కనిపిస్తారు, కానీ వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. మొన్న మొన్న హలో బ్రదర్ సినిమాలో ఇద్దరు నాగార్జునులు కనిపిస్తారు, కానీ వాళ్ళు అన్నదమ్ములే. ధర్మాత్ముడు సినిమాలో ఇద్దరు నాగేశ్వరరావులు కనిపిస్తారు, కానీ వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు. నందకుమార్ కూడా ఆమెకు ఏమాత్రం తగ్గిపోకుండా వాదించాడు. నీ సినిమా రెఫరెన్సులు బాగానే ఉన్నాయి, కానీ ఇద్దరు మిత్రుల సినిమాలో ఇద్దరు నాగేశ్వరరావులు కనిపిస్తారు, కానీ వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు కారు, అన్నదమ్ములు కారు. వాళ్ళిద్దరూ ఎవరికి వారే సెపరేట్ సెపరేట్ క్యారెక్టర్లు. నువ్వు ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలి. ప్రతి 10,76,392 మందిలో మనిషిని పోలిన మనుషులు ఇద్దరు చెప్పున ఉంటారని దక్షిణాఫ్రికా సైంటిస్టులు కనిపెట్టారు. అంతేకాదు, అలాంటి 3 జతల మనుషుల్ని వెతికి పట్టుకుని వాళ్ళ ఫోటోలు కూడా వేశారు. అలాగే ఈ విశాఖపట్నం జనాభా సంఖ్య 10 లక్షలు దాటిపోయింది కాబట్టి ఈ ఊళ్ళోనే ముమ్మూర్తులా నన్ను పోలిన మనిషే మరొకడున్నాడన్నమాట. బహుశా నీకు కనిపించింది వాడే కావచ్చు. ఇంకా నా కారు నెంబర్ సంగతంటావా? నువ్వు నా కారు నెంబర్ని లాంగ్ షాట్లో చూసుంటావు. ఒకే నెంబరు గల కార్లు 6, 7 కూడా ఉంటాయి. కాకపోతే వాటికి ముందున్న అక్షరాల్లో మార్పు ఉంటుంది. ఆ అక్షరాల్ని నువ్వు చూడలేదు. అది నువ్వు చేసిన పొరపాటు. ఆ మాటలు చెప్పేసి ఇంకా ఆ టాపిక్ గురించి డీప్గా డిస్కస్ చేయడం మంచిది కాదని అక్కడి నుంచి జారుకున్నాడు. అతను తనకి దొరికినట్టే దొరికి పాదరసంలా జారిపోయాడు. అయినా ఈ కేసుని తను వదలకూడదని గట్టిగా నిర్ణయించుకుంది వనజ. బెడ్రూంలో మంచం మీద పడుకుని వనజ విషయాన్ని ఎలా డీల్ చేసి మస్కా కొట్టాలా అని మహా సీరియస్గా ఆలోచించనారంభించాడు. మర్నాడు ఆఫీసులో ఆఫీస్ టుడే అప్పారావుతో తన మరదల విషయం చెప్పి ఆ సింగపూర్ సిఐడిని ఎలాగోలా మభ్యపెట్టి మస్కా కొట్టాలి, ఏదైనా ఐడియా చెప్పు అని అడిగాడు. వాడు 200 కమిషన్ పుచ్చుకుని ఓ ఐడియా చెప్పాడు. అది నందకుమార్కి బ్రహ్మాండంగా ఉందనిపించింది. ఎలాగూ మిమ్మల్ని పోలిన మరో మనిషి ఈ ఊళ్ళోనే ఉన్నాడని మీరు కోసేశారు కాబట్టి ఆ విషయమే నిరూపిస్తూ రేపు పేపర్లో మీ ఫోటోయే ఇచ్చేసి దానికి వేరే పేరు రాయించి ఎవరో నలుగురు గొట్టంగాళ్లు వాడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్టుగా రాసేయండి. ఈ విషయంలోని నిజానిజాలు తెలుసుకునేసరికి ఎలాగూ ఓ నెల రోజులు పట్టేస్తుంది. ఈలోగా మీ మరదలు ఈ ఊరు నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఆ సలహా. నందకుమార్ ఆఫీస్కి సాధారణంగా సూట్ గాని సఫారీ సూట్ గాని వేసుకు వెళతాడు. ఎందుకైనా మంచిదని సేఫ్టీ కోసం మరో మామూలు షర్టు ప్యాంటు బీరువాలో రెడీగానే ఉంచాడు.
ఆ బీరువాలో హాట్ షాట్ ఫోటోలు తీసే కెమెరా కూడా ఉంది. అతను అప్పటికప్పుడు ఒంటి మీద సూట్ విప్పేసి మామూలు బట్టలు వేసుకుని జుత్తును మరో విధంగా దువ్వుకుని అప్పారావు చేతికి ఒక కెమెరా ఇచ్చి బస్ట్ సైజు ఫోటో ఒకటి తీయించుకున్నాడు. మర్నాడు ఉదయం ఎప్పుడూ వచ్చినట్టే వాళ్ళింటికి పేపర్ వచ్చింది. అందులో నందకుమార్ వేయించిన ఫోటో మెయిన్ పేపర్లోనే వచ్చింది. దాని కింద మా మిత్రుడు కడియం సుబ్బారావు జన్మదిన సందర్భంగా మా శుభాకాంక్షలు అంటూ ఏవో 4 పేర్లు రాసున్నాయి. ఆ పేపర్లోని ఫోటో చూసి అతను సంతోషిస్తూ వనజ దగ్గరికెళ్ళి, చేతిలో కాగితం పెన్ను ఉందని ఊరికే రాసేయడం కాదు, నోరుందని ఊరికే మాట్లాడేయడమూ కాదు, ఈ పేపర్ చూడు, నిజం తెలుసుకో అంటూ పేపర్ అందించాడు. అతను ఆ పేపరు మూడో పేజీలో పడిన తన ఫోటోని చూశాడు గాని ఆ పక్క కాలంలో పెద్ద అక్షరాల హెడ్డింగ్తో పడిన ఓ న్యూస్ మ్యాటర్ని చూడలేదు. ఆ ఒక్క న్యూసే అతని భవిష్యత్తుని బంతాట ఆడిస్తుందని అతను ఊహించలేదు. వనజ ఆ పేపర్ అందుకుంది. ఆమె కళ్ళకి ఆ న్యూస్ పేపర్లోని పెద్ద అక్షరాల హెడ్డింగ్ మ్యాటరే కనిపించి దాన్నే బిగ్గరగా బయటికి చదివింది. విజయవాడ నగరంలో అంతర్జాతీయ దొంగల ముఠా స్థావరం గత 2 సంవత్సరాలుగా పోలీసులకి అందకుండా. నందకుమార్కి చిరాకొచ్చి, ఏయ్ నిన్ను చూడమంది ఆ ఫోటోని, నువ్వు చదువుతుందేమో ఏదో దొంగల ముఠా గురించి, ఆ గొడవ వదిలేసి ఆ ఫోటో చూడవాయ్ అన్నాడు. వనజ ఆ ఫోటో చూసింది. మ్యాటర్ చదివి, అదేంటి బావా నీ ఫోటో కింద కడియం సుబ్బారావు అనే పేరు పడింది అంది. నువ్వే రచయిత్రి తల్లి, మనిషిని పోలిన మనుషులుంటారు మరదలా అని నేనంటే అలా ఎక్కడుంటారంటూ నువ్వు అడ్డంగా దబాయించావు. కానీ వాడెవడో కడియం సుబ్బారావట. ఇవాళ వాడి పుట్టినరోజట. వాడి ఫ్రెండ్స్ వాడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. వాడికి నాకు బట్టల్లో తేడా ఉంది, జుత్తులో తేడా ఉంది, కానీ మిగతా అన్ని పోలికలు ముమ్మూర్తులా నాలాగే ఉన్నాయి కదా, ఇప్పుడేమంటావ్ అంటూ ఆమెను వెటకారం చేశాడు. ఆ సంభాషణ జరుగుతుండగా వసంత, లక్ష్మీకాంతం అక్కడికొచ్చి ఆ ఫోటో చూశారు. సినిమాల్లో తప్ప అంత దగ్గర పోలికల్లో ఉంటారనే మాటని వసంత కూడా విన్నా అంతగా నమ్మలేదు. ఇప్పుడు నందకుమార్ చెప్తున్న మాటల్ని బట్టి వసంత పూర్తిగా నమ్మింది. లక్ష్మీకాంతం నమ్మనట్టుగానే సణిగింది. ఎటొచ్చి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది ఒక్క వనజ మాత్రమే. నేనిచ్చిన డోస్తో మా మరదలకి నోరు పడిపోయింది అని మనసులోనే ఎంతగానో సంతోషించాడు నందకుమార్. ఆ రోజు వనజ పనిగట్టుకుని వెళ్ళి నందకుమార్కి నాటకాల గురువైన భరద్వాజ గారితోనూ నందకుమార్ ఫ్రెండ్ కళ్యాణ్ కుమార్తోనూ తన బావ విషయం వివరంగా మాట్లాడింది. ఆ రోజు నందకుమార్ పుట్టినరోజు. వసంత అతని కోసం ఓ లాకెట్ కొని అతని పుట్టినరోజు కానుకగా దాన్ని అతని మెడలో వేసింది. లాకెట్ వెనక కుమార్ అని తన భర్త పేరు చెక్కించింది. అతన్ని నందకుమార్ అని పిలవడం కంటే కుమార్ అని పిలిస్తేనే ఆవిడికి సరదా. అందుకే కేవలం కుమార్ అని చెక్కించింది. నాకు మెడలో గొలుసులు లాకెట్లు వేసుకుని తిరిగితే నేను ఆడదానిగా మారిపోయినట్టుగా ఓ ఫీలింగ్ వస్తుంది అంటూ మెడలోంచి ఆ లాకెట్ తీసేయబోయాడు. కానీ నా ముచ్చట కోసం మీరు దాన్ని మీ మెడలో ఉంచుకోవాలి అంది వసంత లాలనగా.
పోనీ నీకిష్టం లేకపోతే దాన్ని నాకిచ్చే బావా అంది వనజ. కాని ఆమె తన చెల్లెళ్ళను కూడా చూడకుండా ఆమె మీద కన్నెర చేసింది వసంత. నీకు కావాలంటే ఇలాంటిదే మరొకటి కొనిస్తాను, అంతేగాని మీ బావగారి కోసం ప్రత్యేకంగా కొన్నది నువ్వు అడగకూడదు. ఆయన నీకే కాదు మరెవరికి ఇవ్వకూడదు. ఈ మాటని ఆమె సలహాలా కాకుండా దాదాపు శాసనంలానే చెప్పింది. నాగశ్రీని ఆ ఇంట్లో నుంచి కొట్టి తరిమేశాక నరసయ్య, రంగమ్మ అనే భార్యాభర్తల్ని తనింట్లో పని మనుషులుగా కుదిర్చింది వసంత. వాళ్ళిద్దరూ ఉండడానికి బ్యాక్ యార్డ్లో ఉన్న సర్వెంట్ క్వార్టర్స్ కూడా ఇచ్చింది. తన భర్త పుట్టినరోజు సందర్భంగా బట్టలు కూడా పెట్టింది. వాళ్ళు ఎంతో సంతోషించారు. పేపర్లో తన ఫోటో వేయించి దాని కింద కడియం సుబ్బారావు అని రాయించి ఇంట్లో వాళ్ళందరినీ తన డైలాగులతో నమ్మించేశానన్న తృప్తితో నందకుమార్ ఆ విషయాన్ని ఆ మర్నాడే మర్చిపోయాడు. కానీ అతనికి 3 రోజుల తర్వాత వనజ ఓ కొత్త రకమైన షాక్ ఇస్తుందని ఊహించలేకపోయాడు. ఆ సాయంత్రం అందరూ కాఫీలు తాగుతున్నప్పుడు నందకుమార్ని ఓరకంట గమనిస్తూనే వనజ తనక్కతో, ఇవాళ ఉదయం నేను కడియం సుబ్బారావుని చూశానక్క అంది. నందకుమార్ కాఫీ పొలమారాడు. కడియం సుబ్బారావు ఎవడే అంది వసంత. అదేనక్క, ఆ మధ్య బావగారు పేపర్లో ముమ్మూర్తులా ఆయనలాగా ఉండే ఫోటో ఒకటి చూపించాడే, ఆ ఫోటోలోని మనిషే కడియం సుబ్బారావు. అనుకోకుండా వాణ్ణి జగదాంబ సెంటర్లో ఉన్న ఓ బార్బర్ షాప్లో చూశాను. వాడు ఆ షాపులో గెడ్డాలు గీస్తూ క్షవరాలు చేస్తున్నాడు. ఈ మాటలు విని నందకుమార్ గుటకలు మింగాడు. తన గండం గట్టెక్కించుకోవడానికి తన ఫోటోయే మరో పేరుతో వేయించి నాటకమాడితే ఈవిడ కడియం సుబ్బారావు గాణ్ణి నిజంగానే చూసిందంటుందేమిటి? ఏమైనా తన మరదలు చాలా గడుసుపెండం. తన నాటకానికి ఆవిడ మరేదో కౌంటర్ నాటకం ఆడుతోందని మనసులోనే అనుకుని, అసలు నువ్వు బార్బర్ షాపుకి వెళ్లాల్సిన పనేం పడింది అన్నాడు, ఎటువంటి ఎక్స్ప్రెషను బయటికి కనపడకుండా. నేను కావాలని ఆ షాపుకి వెళ్ళలేదు బావా. ఆ షాపు పక్కనే ఉన్న బ్యూటీ క్లినిక్ వెళ్ళి ఐబ్రోస్ కట్ చేయించుకున్నాను. నేను 500 నోటిస్తే ఆ బ్యూటీషియన్ దగ్గర చిల్లర లేదంది. ఆ పక్కనే చాలా పెద్ద బార్బర్ షాప్ ఉంది కదా, అక్కడికి చిల్లర మార్చడానికి వెళ్ళాను. అప్పుడు గెడ్డం గీస్తూ ఆ కడియం సుబ్బారావు గాడు కనిపించాడు. ఓరి వీడి దుంపదెగా, వాడు అచ్చంగా నీలాగే ఉన్నాడు బావా. కాకపోతే సాదారకం కాటన్ ప్యాంటు, కాటన్ షర్టు వేసుకున్నాడన్న మాటే గాని వాడికి సూట్ తొడిగితే నువ్వే వాడు, వాడే నువ్వులా కనిపిస్తారనుకో. నాకు సరదా పుట్టి వాడితో 2 నిమిషాలు మాట్లాడాను కూడాను. పేపర్లో పడింది వాడి ఫోటోయేనట. వాడికి శుభాకాంక్షలు తెలియజేసిన ఆ నలుగురు కూడా వాడితో పాటు ఆ షాపులో పనిచేస్తున్న వాళ్లే. వాడికి తన ఫోటోని పేపర్లో చూసుకోవాలని ఎప్పటినుంచో సరదాగా ఉందట. వాడికి నీ గురించి చెప్పి ఓసారి మనింటికి రమ్మన్నాను. మిమ్మల్ని చూడాలని వాడికి సరదా పుట్టింది, వస్తానన్నాడు. కాకపోతే నువ్వు తెలుగు ఇంగ్లీషు అనర్గళంగా మాట్లాడగలవు, కానీ వాడికి పొట్ట పొడిస్తే ఒక అక్షరం ముక్క రాదు. నోరు విప్పి మాట్లాడితే బాబోయ్ దారుణం. తూర్పుగోదావరి జిల్లా యాసతో ఓ పల్లెటూరు బయతులా మాట్లాడతాడు.
వనజ నందకుమార్ ముఖంలోకి సూటిగా చూస్తూ ఈ అబద్ధాన్ని నేర్పుగా చెప్పడం వల్ల అతనికి ఫేస్లో మరో ఎక్స్ప్రెషన్ ఇచ్చే అవకాశం లేకపోయింది. అంతా విని మౌనంగా లేచి నిద్దట్లో నడుచుకుంటూ వెళ్లేవాళ్ల అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వనజ తన పథకం పారడానికి బీజం వేసినట్టుగా మనసులోనే సంతోషించింది. నందకుమార్ ఆ రోజంతా తెగ ఆలోచించాడు. వనజ తనకంటే ఎంతో తెలివిగా ఆలోచించి సుబ్బారావు గారిని చూశాననే సీను ఒకటి క్రియేట్ చేసింది. ఆవిడలా చెప్తున్నప్పుడు తన గుండె దడదడలాడుతున్నా తన మనోభావాల్ని వ్యక్తం కానికుండా చాలా కంట్రోల్ చేసుకున్నాడు. ఏమైనా ఈ విషయాన్ని చాలా చాలా జాగ్రత్తగా డీల్ చెయ్యాలి అనుకున్నాడు.